ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ప్రియులారా, పరిశుద్ధాత్మ శక్తిని పొందుట కొరకు మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. ప్రార్థించుట ద్వారా ప్రభు తన పరిశుద్ధాత్మ శక్తిని మనకు అనుగ్రహించు దేవుడై ఉన్నాడు. మేడగదిలో నూట ఇరవై మంది ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపబడి ఉన్నాడు. అందరూ పరిశుద్ధాత్మ శక్తిని పొంది వారు అన్య భాషలతో మాట్లాడసాగిరి అని వాక్యము సెలవిచ్చుచున్నది. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములలో ప్రేమను కుమ్మరించు దేవుడై ఉన్నాడు. అప్పుడు మనము ప్రేమ గల హృదయము గలవారమై అందరినీ ప్రేమించి ప్రార్థించే వారముగా మనముంటాము. శత్రువులను సహితము మనము ప్రేమించగలుగుతాము. ప్రపంచ దేశములన్నిటి కొరకు మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. అనుదినము ప్రార్థించుదుముగాక, అన్ని విషయములలో ప్రార్థించుదుముగాక, అందరి కొరకు ప్రార్థించుదుముగాక. దేనిని గూర్చి చింతపడకుడి, ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అని వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. ప్రార్థన పరిస్థితులను మార్చును, ప్రార్థన మారాను మధురముగా మార్చెను, మన అంగలార్పును నాట్యముగా మార్చు దేవుడై ఉన్నాడు. ప్రార్థించి ప్రతిఫలము పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ప్రపంచ దేశములన్నిటి కొరకు ప్రార్థన చేయుచున్నాము. ప్రజలందరి కొరకు ప్రార్థన చేయుచున్నాము. మేము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును ప్రార్థించమని నీ వాక్యము సెలవిచ్చుచుండగా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయుచున్నాము. మా ప్రజలను రక్షించుము, మా ప్రజలను స్వస్థపరచుము, మా ప్రజలను శాంతి సమాధానములతో నింపుమని ప్రార్థన చేయుచున్నాము. తెగుళ్ళు తొలగిపోవునుగాక. కరోనా వైరస్ యేసు నామములో తొలగిపోవునుగాక.